మన నిత్య జీవితంలో ఏదో ఒక చోట నేరం జరిగిందని, దానికి ఫలానా శిక్ష విధించారని వింటూ ఉంటాం. అయితే శిక్షాస్మృతిలో లేని నేరాలు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. నేరం జరిగాక చట్టాలను సవరించటం కూడా జరుగుతూ ఉంటుంది. దానికి ఉదాహరణే ఇప్పుడు మీరు వినబోయేది. 2011వ సంవత్సరంలో సైరా పర్వీన్ అనే యువతి గొంతు క్యాన్సర్తో చనిపోగా శ్మశాన వాటికలో పూడ్చిపెట్టడం జరుగుతుంది. మరుసటి రోజు బంధువులు కొందరు ప్రార్థన చేయటానికి శ్మశానానికి వెళ్ళగా సమాధి తవ్వి ఉన్నట్లు కనిపిస్తుంది. పెద్దలకు విషయం చెప్తే వారు వచ్చి శవపేటికను తెరిచి చూడటంతో అక్కడ శవం ఉండదు. వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తారు. దాంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు. శ్మశానానికి ఎవరెవరు ఏ ఏ సమయాల్లో వస్తారు, వాళ్ళు చూడటానికి ఎలా ఉంటారు అనే కోణంలో విషయాలు రాబడతారు. దొరికిన క్లూస్ని బట్టి పోలీసులు మొహమ్మద్ ఆరిఫ్ అలీ, మొహమ్మద్ ఫర్మాన్ అలీ అనే ఇద్దరు అన్నదమ్ముళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఈ సోదరులకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. కానీ వీరిద్దరి భార్యలు వీరిని వదిలేశారు. కారణం, వీరు తమ భార్యలను కొట్టి హింసించటం, వీళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు భార్యలను గదిలో పెట్టి తాళం వేసి వెళ్ళటం చేసేవారు. దాంతో వాళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఇంట్లో అన్నదమ్ములతో పాటు మానసిక స్థితి సరిగా లేని చెల్లెలు ఉంటోంది. తల్లిదండ్రుల గురించిన వివరాలు పూర్తిగా తెలియదు. పోలీసులు అక్కడికి చేరుకున్నప్పుడు ఇంట్లో ఫర్మాన్ అలీ మాత్రమే ఉంటాడు. అంతా వెతుకుతారు, కానీ ఆధారాలేమీ కనిపించవు. అయితే ఒక గదికి మాత్రం తాళం పెట్టి ఉంటుంది. దాని గురించి అడిగితే ఆ గది ఆరిఫ్ అలీది అని, తను బయటకు వెళ్ళాడని చెప్తారు. ఫర్మాన్ నుంచి తాళం తీసుకుని గది తెరిచి చూస్తే లోపల పెద్ద గిన్నెలో మాంసంతో చేసిన కూర కనిపిస్తుంది. ఆ గిన్నె పక్కనే పెద్ద చాకు, గొడ్డలి, తవ్వటానికి ఒక గడ్డపార కనిపిస్తాయి. వీటన్నింటి మీద మాంసం కోసిన ఆనవాళ్లు కనిపిస్తాయి. అక్కడ అసలు ఏం జరిగి ఉంటుందో పోలీసులకి అర్థం కాలేదు. అయితే ఇన్స్పెక్టర్ కాస్త దగ్గరగా గమనించినప్పుడు నేల మీద పెద్ద చీమల బారు మంచం కిందికి వెళుతూ కనిపించింది. మంచాన్ని జరిపి చూస్తే ముందు రెండు పెద్ద బస్తాల్లో వ్యవసాయానికి వాడే ఎరువులున్నాయి. దాని వెనక ఉన్న గోనె సంచిలోకి చీమల బారు వెళుతోంది. సంచి విప్పి చూసేసరికి పర్వీన్ మృతదేహం ఉంది. ఒక కాలు మోకాలు కింద, మరొక కాలు తొడ దగ్గర కోసి ఉన్నాయి. ఇందాక గిన్నెలో ఉన్న మాంసం కూర ఎలా తయారయ్యిందో అర్థమైన పోలీసుల పరిస్థితి మనం ఊహించుకోవచ్చు. సైరా పర్వీన్ శవం మాంసాన్ని ఆ ఇద్దరు సోదరులు వండి తిన్నారు. ఇదే విషయం ఫర్మాన్ అలీ కూడా ఒప్పుకోవటం జరుగుతుంది. వెంటనే అతన్ని అరెస్టు చేస్తారు. పోలీసులు బయటకు వెళ్లిన అన్నను కూడా అదుపులోకి తీసుకుంటారు. ఇద్దరిని విచారించగా దాదాపు 100 మంది శవాలను తాము ఇలానే వండుకు తిన్నామని చెప్తారు. కారణం అడగ్గా వారికి ఒక మంత్రగాడు మనుషులను తింటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాడని, అందుకే తింటున్నామని చెప్తారు.
వీరిని కోర్టులో ప్రవేశపెట్టగా అసలు వీళ్ళకి ఏ శిక్ష విధించాలో కోర్టుకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే పాకిస్తాన్ పీనల్ కోడ్లో శవాలను తింటే ఏ శిక్ష విధించాలి అనే చట్టం లేదట. అయితే శవంతో దుర్వ్యవహారం చేయటం అంటే శవాన్ని అవమానించటం అనే చట్టం కింద కేవలం 2 సంవత్సరాల జైలు శిక్ష విధించటం జరిగింది. ఈ 2 సంవత్సరాలు కూడా వీరిని జైలులో కాకుండా మానసిక స్థితిని గమనించేందుకు వీలుగా హాస్పిటల్లో ఉంచారు. 2011 నుంచి 13 దాకా శిక్షను పూర్తి చేసి బయటికి వచ్చారనే విషయం తెలుసుకుని అక్కడి ప్రజలు నిరసన వ్యక్తం చేయటంతో పోలీసులు ఆ ఇద్దరు అన్నదమ్ముళ్లను ఎక్కడికైనా కొత్త చోటుకు వెళ్ళి కొత్త పేర్లతో బ్రతకమని సలహా ఇస్తారు. దాంతో వాళ్ళు వేరే దూర ప్రదేశానికి వెళ్ళి జీవించటం మొదలు పెడతారు. సరిగ్గా సంవత్సరం తర్వాత వీళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఒక రకమైన దుర్వాసన రావటం గమనించి పోలీసులకు తెలియచేయటం, వాళ్ళు విచారణకి రావటం జరుగుతుంది. ఇంటి లోపల ఇద్దరిలో ఒకడే ఉంటాడు. ముందు గదిలో ఏమీ దొరకదు. మరొక గదికి తాళం వేసి ఉండటంతో తాళం తీసి తలుపు తెరిచి చూడగానే అక్కడ ఒక చిన్న పిల్లాడి తల కనిపిస్తుంది. దాని గురించి విచారిస్తే దగ్గరలోనే ఒక కాలనీలో ఈ పిల్లాడిని శ్మశానంలో పూడ్చిపెట్టారు. ఆ విషయం తెలిసిన అన్నదమ్ములు ఇంటికి తీసుకొచ్చి వండుకొని తిన్నారు. వీళ్లను గురించి పాకిస్తాన్ పోలీసులకు ముందే తెలుసు కాబట్టి రెండో వాణ్ణి కూడా వెతికి పట్టుకుని అరెస్టు చేస్తారు. ఇదే నేరం చేసి 2 సంవత్సరాలు జైలు జీవితం గడిపినా వీరిద్దరూ శవాలను తినటం మానలేదు. ఈ ఇద్దరూ దాదాపు 350 శవాలను వండుకు తిన్నారట. అయితే ఇంతమంది శవాలను తీసినప్పుడు ఎవరికి వీళ్ల మీద అనుమానం రాలేదా అని మనం అనుకోవచ్చు. అలా ఎందుకు జరగలేదంటే ఈ ఇద్దరూ వేర్వేరు శ్మశానాల నుండి శవాలను తీసుకునేవారు. పైగా శ్మశానాలలో పెద్దగా ఎవ్వరూ ఉండరు. శవాన్ని తీసుకుని సరిగ్గా పూడ్చకపోవటం మూలానే విషయం బయటపడిందని జైలు నుంచి వచ్చాక శవాన్ని తీశాక మళ్ళీ జాగ్రత్తగా పూడ్చేయటం చేశారట. ఇద్దరిని అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈసారి కఠిన శిక్ష విధించాలని యాంటీ టెర్రరిజం చట్టం కింద 12 సంవత్సరాల శిక్ష విధించారు. 2026లో వీరి శిక్ష పూర్తవుతుంది. పాకిస్తాన్ ప్రజలు మాత్రం ఈ ఇద్దరూ కనిపిస్తే చంపేస్తామనే కోపంలో ఉన్నారు. వీరికి సలహా ఇచ్చిన మాంత్రికుడు ఐజాజ్ హుస్సేన్ కూడా గతంలో తన సోదరి సమాధిని తవ్వి మృతదేహాన్ని అపహరించాడనే ఆరోపణలు ఉన్నాయి. కానీ అతని ఆచూకీ పోలీసులు కనిపెట్టలేకపోయారు. ఇదండి సాల్వుడ్ రియల్ క్రైమ్ స్టోరీస్లో ఈరోజు స్టోరీ. దీని మీద మీ అభిప్రాయాలను తెలియచేయాలని కోరుకుంటున్నాను.